నమస్కారం, ఎంకే న్యూస్కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో ఓటు హక్కు అవగాహన మరియు చైతన్య కార్యక్రమంలో పాల్గొన్న యాదాద్రి జిల్లా కలెక్టర్. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మంచి నాయకుని ఎన్నుకుంటే గ్రామం ఆర్థిక అభివృద్ధి చెందుతుంది. ఓటు హక్కు అవగాహన ర్యాలీలో విద్యార్థులకు అవగాహన కల్పించడంతో విద్యార్థులు ఇంటికి వెళ్ళాక ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పడంతో మార్పు వస్తుంది అని అన్నారు. ఇప్పుడు విద్యార్థులు కావచ్చు, రాబోయే రోజుల్లో వీరు ఓటర్లు అన్నారు. ఓటర్లకు డబ్బుకి మద్యానికి బానిసయి ఓటు వేస్తే ఎన్నికల తర్వాత గెలిచిన అభ్యర్థిని అభివృద్ధిపై అడిగే హక్కు కోల్పోతారు. ఎవరు అభివృద్ధి చేస్తారో ఎవరు అభివృద్ధి చేయరో ఇంట్లో చర్చించుకొని ఓటు వేసి మంచి నాయకుని ఎన్నుకోవాలి అన్నారు.
చూడరా, నీ ఓటే ఎంపీ ప్రధానమంత్రి ఆయరా.
పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై స్థిరమైన విశ్వాసం కలిగి మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను మరియు స్వేచ్ఛ, న్యాయమైన మరియు శాంతియుత ఎన్నికల గౌరవాన్ని కాపాడతామని మరియు ప్రతి ఎన్నికలలో ముఖ్యంగా నారాయణపురం మండలంలోని మా మా గ్రామాలలో జరగబోవు గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు వార్డు మెంబర్ల పోలింగ్ రోజున ఎట్టి పరిస్థితులలో నిర్భయంగా మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎలాంటి ప్రలోభాలకు ప్రేరేపణలకు లొంగకుండా మా ఇష్టమైన, నచ్చిన, మెచ్చిన అభివృద్ధి చేసే వ్యక్తిని ఓటు వేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you.